జూనియర్ డాక్టర్పై జరిగిన హత్యాచార ఘటనను వ్యతిరేకిస్తూ కోల్కతాలో ఆందోళనకు దిగిన ఫుట్బాల్ అభిమానులపై పోలీసులు లాఠీఛార్జ్ చేశారు. ఈస్ట్ బెంగాల్, మోహన్ బగాన్ ఫుట్బాల్ జట్ల మధ్య ఇవాళ మ్యాచ్ జరగాల్సి ఉంది. అయితే భద్రతా కారణాలతో ఆ మ్యాచ్ రద్దయింది. స్టేడియానికి పెద్ద ఎత్తున తరలివచ్చిన ఇరు జట్ల అభిమానులు మ్యాచ్ రద్దయిందని తెలియడంతో నిరాశకు గురయ్యారు. జూనియర్ డాక్టర్పై జరిగిన హత్యాచార ఘటనను వ్యతిరేకంగా ఆందోళనకు దిగారు. దోషులను కఠినంగా శిక్షించడంతో పాటు మృతురాలి కుటుంబానికి న్యాయం చేయాలంటూ నినాదాలు చేశారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో ఆందోళనకారులను చెదరగొట్టేందుకు పోలీసులు లాఠీలు జులిపించారు. కొందరిని అరెస్టు చేసి ఠాణాకు తరలించారు. పోలీసుల తీరును ఫుట్బాల్ అభిమానులు తీవ్రంగా ఆక్షేపించారు. శాంతియుతంగా ఆందోళన చేస్తుంటే పోలీసులు లాఠీచార్జ్ చేశారని మండిపడ్డారు.